క్రాప్ మన 80 రోజులైన పంట ఇది.
80 రోజుల పంట. ఎన్ని మొదట కింది నుంచి పైదాకా కాయలు ఉన్నాయి కదండి.
అదే ఇప్పుడు మీకు చూస్తే పడుతుందా? చూస్తే పడుతుంది. ఇది స్టార్టింగ్ కొమ్మకులు వచ్చినప్పుడు పెట్టినామా కొద్దిగా పోయి.
ఆడికే అయిపోయింది.
ఇది ఏంది ఆగిపోయింది. మళ్ళీ నెక్స్ట్ మనకి ఇక వచ్చింది.
మీరు ఏమైనా బ్లాక్ త్రిప్స్ ఏమైనా గమనించారా అండి?
అంటే ఎక్కడో ఒకటి అవపడంగానే అదే మా పొలాలు కోస్తాను ఇందాక చెప్పాను కదా, పొలాలు కోస్తా అంటే ఎక్కడో ఒకటి ఆ చుట్టుపక్కల అవపడతా అంటే కూడా కదా వాయు యంత్ర ఆయుష్ కొట్టానంటేనే అది కొట్టిన వాయు యంత్ర ఆయుష్ ఇప్పటికి.
ఒకసారి చూపించండి, ఒక పూతలు ఏమన్నా మనకు.
ఇదిగో.
బ్లాక్ త్రిప్స్ అనేవి లేవు.
లేదు లేదు. నా పేరు ఇంతల సోమయ్య, మాది ధర్మరావుపేట విలేజ్, ఖానాపురం మండల్, నర్సంపేట ఏరియా, వరంగల్ డిస్టిక్. ఈ పంట వచ్చేసి మేము 24/9 పెట్టిన తోట పెట్టింది. 3 ఎకరాలు బిట్టు మొత్తం. 3 ఎకరాలు బిట్టు. 3 ఎకరాల బిట్టులో 24 తారీఖు పెట్టినాం. పెట్టినాక వర్షం పడ్డది. పెట్టంగానే వర్షం పడితే ఇట్లా చెట్టు తనే అది అని కిరణ్ నాకు ఫోన్ చేస్తే Fost Rootex కొట్టించిండు ఒకసారి. ఇది చెత్త బండి డ్రించింగ్ మొదల బండి పంపు తోటి నాజల్ లూజ్ చేసి కొట్టుకుంటా పోయినా. కొట్టుకుంటా పోతే ఆ చెట్లు చచ్చుడు ఆగినాయి. వర్షం భారీ వర్షం పడద్దు చచ్చిపోయినాయి. చచ్చిపోతా అంటే అది పెట్టినాక ఇక ఆడాడ మనం కొంచెం ముడత పురుగు సన్న పురుగు అది ఇది అవుపడతా అంటే మళ్ళీ అదే కిరణ్ అన్న ఫోన్ చేస్తే వైకే స్టార్ను ఆక్సివేజ్ కొట్టని మనకు చెప్తే అది వైకే స్టార్ను ఆక్సివేజ్ వేజ్ కొట్టింది. కొడితే పురుగును ముడత పోయింది, చెట్టు గ్రోతింగ్ వచ్చుకుంటా అలా మనకు చెట్టు పెంపు పెరిగింది మంచి. పెరిగినాక మళ్ళీ అట్లా ఒక చెట్టు దాంతోనే క్లియర్ అయిపోయింది, మొత్తం క్రాప్ అయింది మంచిగా నీట్గా అయింది. నీట్గా అయినాక మళ్ళీ ఒక 10 డేస్ అయింది, 10 డేస్ గ్యాప్ అయింది మధ్యలో. 10 డేస్ గ్యాప్ అయినాక మళ్ళీ అట్నే వస్తా అంటే మళ్ళీ ఫోన్ చేస్తే అన్న ఉండి వైకే స్టార్ను ఆక్సివేజ్ Fost Rootex అది కొట్టాను. అది కొడితే చెట్టు ఇంకా మంచిగా ఫస్ట్ టెంప్తోనే వచ్చింది. Fost Rootex వాడడం వల్ల ఫస్ట్ టెంప్ వచ్చి కొద్దిగా కనుపులు కూడా దగ్గర దగ్గర వచ్చి ఇక అప్పటికి 1 మంత్ అయితేనే ఉన్నది. ఆ మధ్యలో మధ్యలో అన్నట్టుకుంటా 1 మంత్ దగ్గర కొద్దిగా క్రాప్ కూడా పూత పడ్డది. కానీ ఇక వద్దు ఇప్పుడే అన్న ఆలోచనతోటి నేను కూడా దాన్ని చెట్టును మొత్తం ఒళ్ళగొట్టిన. మొత్తం ఒళ్ళగొడితే మళ్ళీ తర్వాత ఇక నీళ్ళు మనం దుక్కి చేసినాక నీళ్ళు వేసి, నీళ్ళు అయితే ఏముందంటే గ్రాన్యువల్స్ మనం మామూలుగా వాడేటిది 3 19 3 19 అంటాం, 20 20 ఇట్లా దాంట్లో డిఏపి కలుపుకొని మళ్ళీ వేసినాక నీళ్ళు వేసినాక మళ్ళీ ముడత వస్తా అంటే లైట్గా ముడత వస్తా అంటే వాయు యంత్రం ఎన్విరో కొద్దిగా ఆడాడ బొబ్బెర ముడతలు ఎక్కువ లైట్గా అవపడతా అంటే ఏందన్న ఈ పరిస్థితి, మనం మన షెడ్యూలే వాడుతున్నాం కదా అని అంటే అన్న ఉండి ఇది కొట్టాను అంటే ఎన్విరో అది కొట్టినాక ఎన్విరో తోటి స్టాప్ అయిపోయింది. అది అక్కడే ఆడాడ ఉన్న కొద్దీ ఆగిపోయింది. ఆగిపోయినాక ఇక మామూలుగా నేను ఇట్నే ఉండి షెడ్యూల్ వాడాలన్నా అని అన్నా అంటే మన వైకే వాళ్ళది ఒకటి వాళ్ళది వెబ్సైట్ ఉంటే దాంట్లో చూసుకుంటే షెడ్యూల్ ప్రకారం వాడుకుంటూ వస్తాను. వాడుకుంటూ వస్తా అంటే మధ్యలో ఒకసారి కొమ్మకులు కొద్దిగా ఏడో ఒక దిక్కు కొమ్మకులు అవుపడాయి. కొద్దిగా కొమ్మకులు అవుపడితే అన్న కొట్టనా అని అన్నాడు. కొట్టనా అంటే ఈ కొమ్మకులు అదే ఫస్ట్ కొట్టినాక వాయు యంత్రం ఎనిమిది కొట్టినాక కొమ్మకులు అవుపడితే Cureal nano silver nano సిల్వర్ను అది కలిపి కొట్టానంటే కొడితే అంతటితోనే మొత్తం ఆగిపోయింది. ఆడ పండాకు ఉండే కొద్దిగా పండాకుంటే ఇట్లా ఇలా ఏనోది పండాకు వస్తే అది అంతటితోనే ఆగిపోయింది. అది ఆగిపోయి మళ్ళీ మన చెట్టు ఫస్ట్ టైం వచ్చింది. మొత్తం ఫస్ట్ టైం వచ్చుకుంటే క్లియర్ అయిపోయింది. ఇక చుట్టూ మా పొలాలు వస్తా అంటే బ్లాక్ ట్రిప్స్ అటాక్ అవుతాను. అటాక్ అవుతా అంటే వాయు యంత్ర ఇస్తూ కొట్టాని అన్న చెప్పాడు కిరణ్. అది చెప్తే ఇక అది కొట్టిన కాడి నుంచి ఇక కొద్దిగా కొద్దిగా క్రాప్ కూడా సెట్ అయింది. క్రాప్ కూడా సెట్ అవుతాను. క్రాప్ మన 80 రోజులైన పంట ఇది. పూర్తిగా
80 రోజుల పంట. ఎన్ని మొదట కింద నుంచి పైదాకా కాయలు ఉన్నాయి కదండి.
అదే ఇప్పుడు మీకు చూస్తే పడుతుందా? చూస్తే పడుతుంది. ఇది స్టార్టింగ్ కొమ్మకులు వచ్చినప్పుడు కొట్టినామా కొద్దిగా ఇది ఏంది ఆగిపోయింది.
ఆడికే అయిపోయింది.
మళ్ళీ నెక్స్ట్ మనకి ఇక వచ్చింది.
మీరు ఏమైనా బ్లాక్ టిప్స్ ఏమైనా గమనించారా అండి?
అంటే ఎక్కడోటి అవపడంగానే అదే మా పొలాలు కోస్తాను ఇందాక చెప్పాను కదా, పొలాలు కోస్తా అంటే ఎక్కడోటి చుట్టుపక్కల అవపడతా అంటే కూడా వాయు యంత్ర ఆయుష్ కొట్టానంటేనే అది కొట్టిన వాయు యంత్ర ఆయుష్ ఇప్పటికి
ఒకసారి చూపించండి ఒక పూతలు ఏమన్నా మనకు.
ఇదిగో.
బ్లాక్ ట్రిప్స్ అనేవి లేవు.
లేదు లేదు, మీరు చూద్దామన్నా లేదు.
వాయంత్రం ఎన్నిసార్లు పెట్టారండి ఇప్పటి వరకు?
వాయు యంత్ర ఇప్పటికి 4 టైమ్స్ పడింది. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎన్విరోతో కలుపుకుంటే 4 టైమ్స్ పడ్డట్టు.
మొన్న రీసెంట్గా ఏం పెట్టారండి?
రీసెంట్గా ఎన్విరో, సైటో, ఇమ్యూనో అవి కొట్టిన. అది గ్రాన్యువల్స్ వేసినాం కాబట్టి ఇంకా చెట్టు కూడా మనకు ఎక్కడ ఏది విల్టింగ్ సంబంధించింది కూడా ఎక్కడ రాలే, పురుగు కూడా రాలే.
ఒకసారి చూపించండి క్రాప్ మొత్తం.
మీరు ఎక్కడ చూసుకున్నా ఈ విధంగానే ఉంటుంది.
కిందికేలి పంగ కిందికేలి వచ్చినాయి. ఉన్నాయి కిందికేలి 1 2 3 4 6 మీరు లెక్క పెడతా ఉంటా సెట్ కాదు కానీ కిందికేలి ఉంది.
మొత్తం వైకే షెడ్యూల్ అండి మొత్తం?
వైకే షెడ్యూల్ 3 ఎకరాల బిట్టు మొత్తం వైకే షెడ్యూల్.
మొదటి నుంచి ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు వైకే షెడ్యూల్.
మళ్ళీ తర్వాత ఫర్దర్ మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు మీ ద్వారా నర్సంపేట ఏరియా?
నా వరకు అయితే నేనైతే కొట్టదలుచుకున్నా, కొట్టమని కూడా అంటున్నా. నా పక్కన బావ అవుతాడు, బావని కూడా కొట్టమని చెప్పిన, ఆయన కూడా ఎకరాల్లో పెట్టాడు, ఆయన కూడా కొడతాను నాతో పాటు.
మొత్తానికైతే చెట్టును పెట్టారు వైకే లాబొరేటరీ చెట్టు అయితే.
తప్పదు కదా,
బాగుంటాడే కొట్టవలసి వస్తుంది.